ఫిబ్రవరి ఒకటవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. మిథున రాశి వారికి ఒక స్త్రీ కారణంగా ఈ మార్పులు తప్పవు. మహర్దశ ప్రారంభం. ఈ స్త్రీని మాత్రం అసలు వదులుకోకండి. ఫిబ్రవరి ఒకటవ తేదీ నుండి కూడా మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఈ మిథున రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతుంది, వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతుందో అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ మొదలుకొని వీరి జీవితంలో పెను అద్భుతమైన మార్పులు అయితే వీరు చూస్తారు. ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో మహర్దశ పట్టబోతూ ఉంది. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. పట్టుదలే ఆయుధంగా ముందుకు సాగండి. మీ అధికార పరిధి కూడా ఈ సమయంలో పెరగనుంది. వృత్తి వ్యాపారాది రంగాలలో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి, మేలు జరుగుతుంది. మిశ్రమ కాలం కనపడుతుంది. ప్రారంభించిన పనులలో ఆటంకాలనేవి ఎదురైనా మీరు కంగారు పడిన అవసరం లేదు. అధికారులు లేదా పెద్దలను మెప్పించడానికి కాస్త కష్టపడాలి. ముఖ్యమైన పనులను వాయిదా వేయడం మేలు. బంధుమిత్రులను కలుపుకొని పోవడం వలన సమస్యలను కూడా మీరు చక్కగా అధిగమిస్తారు. సమస్యలకు కుంగిపోకుండా ముందుకు వెళ్ళడం మంచిది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. స్థానచలన సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అనవసరంగా ఆందోళన పడడం తగ్గించుకుంటే మేలు. ఇష్టదేవత ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి రెండు వేల ఇరవై ఐదు చాలా కొత్త మార్పులు అనేవి వీరి జీవితంలో వీరు చూడబోతున్నారు. మహర్దశ ప్రారంభం కాబోతూ ఉంది. శనిదేవుని ప్రత్యేక అనుగ్రహం కారణంగా ఈ రాశి వారికి ఈ సమయం అంతా కూడా బాగుంటుంది. మిథున రాశి వారికి శనీశ్వరుని ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా అనేకమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ ఏడాది మధ్యలో గురుడు ఈ రాశి నుండి లగ్నస్థానంలో రవాణా చేయనున్నాడు. ఇదే సమయంలో శనిదేవుడు కుంభం నుండి మీనరాశిలోకి కర్మస్థానంలో ప్రవేశించనున్నాడు.
ఈ సమయంలో మిథున రాశి వారికి కష్టానికి తగిన ప్రతిఫలాలు లభిస్తాయి. మీరు అనేక రంగాలలో సానుకూల ఫలితాలు కూడా పొందుతారు. అంతేకాదు, రాహువు విద్య స్థానంలో ఉండడం చేత శుభ ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు రావచ్చు. మీ కుటుంబ సమస్యలకు పరిష్కారం కూడా ఈ సమయంలో లభించనుంది. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాన్ని పొందవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. పిల్లల వైపు నుండి అనేకమైన సమస్యలు పరిష్కరింపబడతాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మిథున రాశి వారి జాతకం ఏ విధంగా ఉంటుందో పూర్తి వివరాలు కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ ఏడాది మిథున రాశి వారి ప్రేమ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో సంచారం చేయడం వలన మీ సంబంధాల్లో కొంత దూరం కూడా పెరగవచ్చు. అయితే గురుడు ఇదే రాశిలో మొదటి స్థానంలో ప్రవేశించిన వెంటనే మీ ఆకర్షణ, విశ్వాసం కూడా పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీ బంధాలన్నీ కూడా బలపడతాయి. గురుడి ప్రభావంతో స్నేహితులు మీ బంధంలోకి అడుగు పెట్టవచ్చు. మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా సంతోషకరంగా మారుతుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ ఏడాది ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయండి. పెద్దగా ఆర్థిక సమస్యలు ఏమీ లేకపోయినప్పటికీ కూడా మీరు సాధించిన విజయాల పట్ల కొంత నిరాశగా ఉండవచ్చు. ఎందుకంటే మీరు ఆశించిన స్థాయిలో ఆర్థిక ఫలితాలు అనేవి రాకపోవచ్చు. అయితే మే నెల తర్వాత గురుడి స్థానం మారడంతో ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కూడా చూస్తారు. మీ ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుంది. చూసారు కదా మిథున రాశి వారి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మిథున రాశి వారు ఎప్పుడూ కూడా చక్కని శారీరక నిర్మాణం, వయసు కనిపించని యువకళ కూడా కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపించరు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత వీరికి నిద్ర పట్టకపోవడం, మానసిక వ్యధ లాంటి వ్యాధులు కలగవచ్చు. ఈ రాశి వారి ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్తలు పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరినీ నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన ఉంటాయి. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లోనూ మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించుకుంటారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి ప్రా ప్రావీణ్యతను కూడా కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి విశ్వాసం అనేది అధికం. ఇక మిథున రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాలు చూసుకున్నట్లయితే మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావులు, ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువ విలువ గౌరవం ఇస్తారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. అలాగే జాలి దయ కలవారుగా ఉంటారు. అవతల వారి కష్ట సుఖాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతల వారి సమస్యల గురించి వీరు ఎక్కువగా దిగులు చెందుతారు. ఉదాహరణకు వీరి స్నేహితులు ఎవరైనా కష్టాల్లో ఉన్నారు అంటే వీరి దగ్గర ఉన్నదంతా వారికి ఇవ్వడానికి వీరు ఏమాత్రము కూడా వెనుకాడరు. అలాగే ఒక పని మొదలు పెడితే అందులో చాలా నైపుణ్యత అనేది వీరు ప్రదర్శిస్తూ ఉంటారు. వీరు భిన్నాభిప్రాయాలు కలవారుగా ఉంటారు. రెండు రకాలుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఒక నిర్ణయం తీసుకుంటారు, మళ్ళీ ఆ తర్వాత ఆ నిర్ణయాన్ని వీరు మార్చుకుంటారు. ఇలా రెండు రకాలుగా కనిపిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు ఇతరుల అభిప్రాయానికి ఎక్కువ విలువ ఇవ్వడం వలన జీవితంలో కొన్ని సమస్యలు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. ఉదాహరణకు వీరికి ఉన్నత చదువులు చదవాలని ఆశ కోరిక ఉంటుంది. కానీ కుటుంబ సభ్యులు అలాగే దూరపు బంధువుల సలహాల అభిప్రాయం మేరకు చదువు లేదా చేస్తున్న ఉద్యోగం కూడా అక్కడికక్కడే ఆపేస్తూ ఉంటారు. దీని కారణంగా వీరి జీవితంలో నష్టపోవచ్చు. అలాగే అనేక సమస్యలు కూడా ఎదుర్కొంటారు. ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆశపడతారు, కానీ కుటుంబ సభ్యుల విలువకు గౌరవాన్ని ఇస్తారు. అలాగే వీరు ఏ విషయంలోనైనా కంగారుగా భయంగా ఉంటారు, కానీ దీనిని వీరు ఎప్పుడూ కూడా బయటపడనివ్వరు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.